ఈ ప్రశ్న కూడా శివరాత్రికి సంబంధించే. మాఘ త్రయోదశి చెప్పుకుంటాం కదా, ఆ త్రయోదశి నాడు శివరాత్రి మనం చేసుకుంటే మర్నాడు వచ్చేది చతుర్దశి తర్వాత మాఘ చతుర్దశి తరువాత అమావాస్య వస్తుంది. magha amavasya నాడు మేము ఏ ఏం పనులు చేయాలి, పితృదేవతల క్షేమం కోసం ఏం చెయ్యాలి? అసలు మాఘమాసానికి మఖా నక్షత్రము దాంట్లోంచి వచ్చింది మాఘమాసము. దీనికి పితృదేవతలు అధిదేవతలు. అందుకనే ఆ శివరాత్రి నాడు కూడా మనం ఇచ్చే సమర్పణ ఏదుందో పరమశివుల వారు స్వయంగా తీసుకుని పితృదేవతలకు అప్పచెప్తారు. ఎక్కడున్నారు వారి పితృదేవతలు? చంద్రలోకంలో ఉన్నారు. ఆ చంద్రుడు ఎక్కడున్నాడు? స్వామి శిరస్సు మీద ఉన్నాడు. గమనించండి, ఇది magha amavasya అంటే చంద్రునిలో ఉండే అమా అనే ఒక కాంతి రేఖ పూర్తిగా సూర్యుడి లోపల చేరుతుంది. అది అమావాస్య. అమావాస్య నారద పురాణంలో చాలా విస్తారంగా చెప్పారు దీన్ని. మా అఘ, నీ పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుని పితృదేవతల కోసం ఏం చెయ్యాలి అంటే, వాళ్ళు బతికుండగా వాళ్ళు చెప్పిన మాట అలాగే వినలేదు మనం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాత్రం ఇంగ్లీష్ వాడు పెట్టాడు ఫాదర్స్ డే, మదర్స్ డే, భోషాణం డే అని చెప్పి, దాన్ని పెట్టుకుని మనం వెళుతుంటాం. అక్కడ ఉంటుంది మనకి మహాలయ పక్షం అని ఉంటుంది, చెయ్యం. హాలోవెన్స్ డే అంటే మాత్రం ఎక్కడెక్కడ వాళ్ళని చేస్తుంటాం మనం అంతా. magha amavasya అన్నది పితృదేవతలకి చాలా ఇష్టమైనది. చేత పితృగణాలకి సేవించడానికి మార్గం ఏమిటి అంటే అక్కడ పితృదేవతా స్తుతి అది ఉంటుంది. ఎక్కడ పురాణాల్లో ఉంది, లేదా వావిళ్ళ వారి పేరు తీసుకుంటే పితృదేవతాస్తవం అని చెప్పి దాంట్లో ఉంటుంది. నవనీత గోదానం చెయ్యండి. నవనీతం అంటే వెన్న, అప్పుడే తీసింది, షాపులో కొన్నది కాదండోయ్. ఆవు పాలు తెచ్చుకుని లేదా గేరు పాలు కానీ తోడు పెట్టి పెరుగైన తర్వాత మీగడ అవతల పారేయకండి, మీగడతో సహా ఉండగానే చిలకండి, వెన్న వస్తుంది. ఆ వెన్నని దానం చెయ్యండి. ఇదే నవనీతము. అంటే 9 దశలు దాటిన తర్వాత వచ్చేది అది నవనీత దానము. కానీ లేదా మీ దగ్గరలో గోశాల ఉన్నట్టయితే ఆ గోవులు ఏవి తింటాయో ఆ పదార్థాలు పెట్టండి. గోశాల కోసం డొనేషన్లు ఇచ్చారనుకోండి, వాళ్ళు పెడతారో పెట్టరో వాళ్ళకి తెలుసు, మనకద్దు. అంచేత మీ తృప్తి కోసం మీరు పట్టుకెళ్ళండి, గోగ్రాసాన్ని పట్టుకెళ్ళండి, గోవుకి నమస్కరించండి. గోవు శరీరంలో ఎవరుంటారండి? ఎప్పుడైనా విన్నారా? మనకంతా కూడా అందరు దేవతలు ఉంటారండి. ఎవళ్ళ దేవతలు అడగండి, ఒక్క పుస్తకంలో వేయరు. వేదం చెప్పింది గోవు శరీరంలో అంటే ఎద్దు కానీ ఆవు కానీ 97 శరీర భాగాలు ఉన్నాయి. 97 కూడా దేవతలు ఉన్నారు దాంట్లో.
యజుర్వేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం చెప్పే ఇవి. అందుకని గోవుకి శ్రద్ధగా ఆరాధన చెయ్యండి. రాత్రి భోజనం మానండి. మీరు చిమ్మిలి కానీ, దోజనము కానీ, లేకపోతే చలిమిడి కానీ, అరిసెలు కానీ నైవేద్యం పెట్టండి. మీ పితృదేవతలు ఎవరన్నారో వాళ్ళు ఏ పదార్థాలు ఇష్టముగా తినేవారో ఆ పదార్థాలు వండి నివేదన చెయ్యండి. వాళ్ళ పేరుతో ఒక విస్తరించి ఆ విస్తరిని, ఆ భోజన పదార్థాలని ఆవుకి పెట్టండి, లేదా ప్రవహించే నీటిలో వదిలిపెట్టండి, లేదంటారా చెరువులో వదిలిపెట్టండి. ఈ మధ్య చెరువులు కూడా దొరువులాగా మరోలా అయిపోతున్నాయి. అంటే అది ఇంకో పని చెయ్యండి. ఒక బకెట్ నీళ్ళల్లోనే ఇది ఉంచి ఆ నీళ్ళల్లో కరిగిపోతాయి ఇవన్నీ కూడాను. అప్పుడు ఆ నీళ్లు పట్టుకెళ్ళి మొక్కలకు ఉంచండి. లేదు దగ్గరలో ఉన్న మట్టి ప్రాంతంలో తవ్వి ఇది దాంట్లో పాతి పెట్టండి. ఇది magha amavasya నాడు పితృదేవతల కోసం చేసే మంచి పని. అంతేకాదు, ఆ పితృదేవతలు తమ జీవన కాలంలో ఏవేవిటి సాధిద్దామనుకున్నారో ఆ పనులని జ్ఞాపకం చేసుకుని వాటి కోసం మన జీవితాన్ని అంకితం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇందుకోసం అని చెప్పి దీంట్లో ఆలయంలో శివాభిషేకం కూడా చేసుకోండి. ఇది విశేషం. ఎంచేత పితృదేవతలతో పాటుగా అక్కడ దేవత ఎవరో తెలుసునా? కామేశ్వరి, కామదాయి, ఇద్దరు దేవతలు ఉంటారు ఈ తిథికి. కామేశ్వరి, కామదాయి. కామేశ్వరి ఎవరో కాదు, సాక్షాత్తు మనకి లలితా త్రిపుర సుందరి. కామదాయిని ఆమె హృదయంలో ఉండే దయాదేవి కామదాయిని. వీళ్ళిద్దరూ కూడా పితృదేవతల్ని ప్రాణంగా చూసుకుంటూ దగ్గరట్టే పెట్టుకుంటారు. దీన్నే మనకి ఋగ్వేదం ఒక 8వ భాగం చాలా అందంగా చెప్పింది. అంచేత ఈ పనులు చెయ్యండి. వాళ్ళు పితృదేవతల తాలూకులో ఆడవాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే చక్కగా పుణ్యస్త్రీకి ఏమన్నా పసుపు కుంకుమ కాస్త అది సమర్పించండి. పురుషులైనట్టయితే ఇది పితృదేవతలు వాళ్ళు ఉంటారు, పురుషులు ఉంటారు కదా, వాళ్ళకి చక్కగా ఏదైనా దానం అదే సంభావన ఇవ్వండి, మంచి జరుగుతుంది. ఇది విశేషం magha amavasya నాడు చేసే విధానం ఇది. స్వస్తి.